హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మీతో నేను ఒక విషయం షేర్ చేయాలనుకుంటున్నాను. వీడియో మొత్తం చూడండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నాకు వీడియోస్ ఎట్లా అప్లోడ్ చేయాలని కూడా అయితే తెలియదు. ఫస్ట్
నార్మల్గా రీల్స్ చేసేదాన్ని, కానీ ఇలా వ్లాగ్స్ తీయాలంటే అస్సలు నాకు తెలియకపోయేది.
ఎలాగైనా నాకు యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఎప్పటి నుంచో కోరిక. సో ఇంకా మా ఆయనను అడిగేసి అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. కొన్ని డేస్ తర్వాత వ్యూవర్స్ బాగానే ఉండే, ఆ తర్వాత కొంచెం తగ్గిపోయింది. అప్పుడు నాకైతే యూట్యూబ్ బంద్ చేయాలని, అయినప్పటికీ డైలీ నేను వీడియోస్ చేసి ఏదో అనుకుంటున్నారని మన టాలెంట్ ఏందో మనం స్టాప్ చేయొద్దండి.
అయినప్పటికీ చేసేదాన్ని.
ఓటమి తర్వాతనే గెలుపు అనేది ఉంటుంది. సో మన సక్సెస్ కూడా మనం ఎన్నో బాధలు పడితేనే ఆ తర్వాత వస్తుంది.
అందరు యూట్యూబ్
అందరు ఈజీ అనుకుంటారు యూట్యూబ్ అంటే. యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయాలంటే అంత ఇంత కాదండి, మస్తు కష్టము. పిల్లల్ని చూసుకుంటూ హౌస్ వైఫ్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు మస్తు ఇబ్బంది పడతారు. ఇంట్లో వర్క్ అయినా పిల్లల్ని చూసుకుంటేనా వీడియోస్ తీయాలంటే చాలా కష్టము. అది తీసే వాళ్ళకే అర్థమవుతుంది.
ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి. మీరు మీ సపోర్ట్ ఇంకా ఉండాలని.